నమస్తే, welcome to todays Telangana. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఏంటి, సెగ్మెంట్ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎమ్మెల్యేలకు జనం ఇచ్చే మార్కులు ఎన్ని, ఇలాంటి విషయాలన్నీ కూడా మా చాణక్య స్ట్రాటజీ సర్వే మీకు అందించబోతున్నాం. ఇక ఇప్పుడు చూసుకున్నట్లయితే బీర్ల ఐలయ్య ఆలేరు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ నుంచి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ విప్ కూడా ఉన్నారు. అయితే ఆలేరు సెగ్మెంట్ భువనగిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి బీర్ల ఐలయ్య తన సమీప ప్రత్యర్థి అయినటువంటి అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన గొంగిడి సునీతపై నలభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో బీర్ల ఐలయ్య చేసిన అభివృద్ధి ఏంటి, ప్రజలు ఆయన నుంచి ఏం కోరుకుంటున్నారు, ఈ ఏడాదిన్నరలో Beerla Ilaiah plus points, negative points, Aleru ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి చూద్దాం. ముందుగా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఒక వెయ్యి ఐదు వందల కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభించారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు నీరు అందించే గంధమల జలాశయ ప్రాజెక్టుకు ఏడు వందల కోట్లు కేటాయించారు. అలాగే టీటీడీ తరహా యాదగిరి గుట్ట నిర్వహణ చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అలాగే నియోజకవర్గం అంతటా కూడా సీసీ రోడ్ల పనులు ప్రారంభించారు. ఇక ఆలేరు కొలనుపాక మధ్య ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న బ్రిడ్జ్ పనులు పూర్తి చేశారు. S C S T minority community hall కు శంకుస్థాపన కూడా చేశారు. అలాగే ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు అయింది. అంతేకాకుండా జూనియర్ కాలేజీకి శంకుస్థాపన చేశారు. ప్రజలకు ప్రతి విషయంలో అందుబాటులో ఉంటారు. బీర్ల ఐలయ్యను కలవడం నియోజకవర్గ ప్రజలకు చాలా ఈజీ అని చెప్పొచ్చు. ఇక తానే స్వయంగా ఫిర్యాదులు స్వీకరిస్తారు. రెగ్యులర్ గా గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటారు. పీపుల్స్ ఫ్రెండ్లీ లీడర్ గా ఆలేరులో ఆయనకి మంచి గుర్తింపు ఉంది. ఇక బీర్ల ఐలయ్యకు క్యాడర్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉందని చెప్పొచ్చు. అలాగే బీర్ల ఐలయ్య బీర్ల ట్రస్ట్ ను నడిపిస్తున్నారు. దీని ద్వారా సామాజిక సేవ, ఫ్రీ అంబులెన్స్ ప్రజలకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటాయి. ఇక అధికారులతో ప్రతి నెల రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఇక ఇవి బీర్ల ఐలయ్య ప్లస్ పాయింట్స్ అని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు మైనస్ పాయింట్స్ చూద్దాం. ఆలేరు రెవెన్యూ డివిజన్ గా మారకపోవడం, సొంత సామాజిక వర్గంపై కొంత ఎక్కువ శ్రద్ధ చూపించడం, మిగతా వర్గాలను పట్టించుకోకపోవడం జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు ప్రజలు. ఇక అలాగే భగీరథ పైప్ లైన్ లీకేజీ అక్కడక్కడా కనిపిస్తుండటంతో దాన్ని పట్టించుకోవడం లేదని అశ్రద్ధ వహిస్తున్నారని తెలుస్తోంది. అలాగే రఘునాథపురాన్ని మండలంగా చేయకపోవడం, కొన్ని ప్రధాన సమస్యల పరిష్కారంలో విఫలం అయ్యారనే అపవాదైతే వినిపిస్తోంది. ప్రజల సమస్యలపై వివాదాస్పద ప్రకటనలు చేస్తుండటం, మెడికల్ కాలేజీ విషయంలో పనులు వేగవంతం అవ్వకపోవడం, రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులు కూడా ముందుకు సాగకపోవడం జరుగుతుంది. ఇక అలాగే గిరిజనుల భూములు కబ్జా చేసి అనుచరుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ పేరుతో భూములు కూడబెడుతున్నారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక ఇవి మైనస్ పాయింట్స్. ఇక చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో బీర్ల ఐలయ్యపై ఆలేరు నియోజకవర్గ ప్రజల గ్రాఫ్ ఈ విధంగా ఉంది.
పాజిటివ్ గా యాభై ఒక్క శాతం మంది ప్రజలు ఉంటే ముప్పై తొమ్మిది శాతం వ్యతిరేకంగా ఉన్నారు. ఇక పది శాతం మంది ప్రజలు ఏమీ చెప్పలేకపోతున్నారని చెప్పొచ్చు. ఇక అసలు బీర్ల ఐలయ్య దగ్గర నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారో చూద్దాం. ఆలేరులో ఉన్న ఆసుపత్రిని వంద పడకల బెడ్స్ గా మార్చాలని, అన్ని మండలాల్లో బీటీ రోడ్లకు రిపేర్లు అవసరమని, తాగునీటి సమస్యను తీర్చాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతులు కల్పించాలి. అలాగే డాక్టర్లు రెగ్యులర్ గా రాక రోగులు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల డాక్టర్లు హాస్పిటల్ కి రావాలని కోరుకుంటున్నారు. అలాగే ఆలేరును క్లీన్ గా అండ్ గ్రీన్ గా మార్చాలని కోరుకుంటున్నారు. రఘునాథపురాన్ని మండలంగా చేయాలి. ఆలేరు రైల్వే అండర్ పాస్ త్వరగా పూర్తి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కరోనా సమయంలో ప్రజలకు ఆయన చేసిన సేవలతో ఆయనపై ప్రజలకు నమ్మకం ఏర్పడింది. ఆలేరు అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని ప్రజలు నమ్మి గెలిపించారు. ప్రజల్లో ఐలయ్యకు పాజిటివ్ ఇమేజ్ కనిపిస్తోంది. ఇక మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండటం వల్ల ప్రజలు ఆయనపై పాజిటివ్ గా ఉన్నారని చెప్పొచ్చు. ఇక ముందు ముందు ప్రజల్లో ఆ కొంత వ్యతిరేకత అయితే పెరగకుండా చూసుకుంటే మరోసారి బీర్ల ఐలయ్యకే పట్టం కట్టే అవకాశం అయితే లేకపోలేదు.